ఇవాళ జున్ను పాలు లేకుండా జున్ను తయారు చేసుకుందామండి. పచ్చి పాలే వాడుతున్నాను. దీంట్లోకి ఒక కప్పు బెల్లం తురుము వేస్తున్నానండి. కొంచెం దానికి పంచదార వాడితే కనుక టేస్ట్ ఇంకా బాగుంటుందండి. బెల్లం కరిగిపోయే వరకు ఇలా కలుపుకుంటూ ఉండండి. ఇన్స్టెంట్ జున్ను పౌడర్ వేస్తున్నానండి. ఇన్స్టెంట్ జున్ను పౌడర్ మనకి ఆన్లైన్లోని అలాగే సూపర్ మార్కెట్స్లోని ఎక్కడైనా సరే మనకి అవైలబుల్గా దొరుకుతుంది. సొంటి పొడి వేసుకోండి, యాలకుల పొడి వేసుకోండి. మిశ్రమాన్ని అంతా తయారు చేసేసుకున్న తర్వాత వడకట్టేసుకోవచ్చండి. మన జున్నుని 30 నిమిషాలు అయిందండి. 30 నిమిషాల తర్వాత ఇలా ఒకసారి చాక్ పెట్టి చెక్ చేసుకోండి ఉడికిందో లేదో. అరగంట సేపు నేను ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకుని వచ్చాను. అరగంట తర్వాత నేను మీకు చూపిస్తున్నాను. చాలా అంటే చాలా గట్టిగా వచ్చింది చూసారా. హాయ్ అండి, అందరికీ నమస్కారం. misan vantilluకి స్వాగతం. చూసారు కదా నా చేతిలో ఏముందండి, జున్ను ఉందండి. జున్ను అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా మందికి మనకి జున్ను అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరు. అది కూడా ఏంటంటే మనకి జున్ను రేర్గా దొరుకుతుంది. జున్ను పాలు మనకి రేర్గా దొరుకుతూ ఉంటాయి. సిటీస్లో అయితే కనుక అస్సలు దొరకదండి. సో అలాంటి వారి కోసం ఈరోజు నేను సింపుల్గా మార్కెట్లో దొరికేటువంటి జున్ను పౌడర్ తీసుకొచ్చి ఆ జున్ను పౌడర్తో కరెక్ట్ మెజర్మెంట్స్తో నేను మీకు జున్ను తయారు చేసి చూపిస్తానండి. ఇలా గట్టిగా మనకి జున్ను పాలుతో మన గేదె పాలు ఏదైతే ఉంటుందో, జున్ను పాలు ఏవైతే ఉంటాయో వాటితో చేసుకుంటే ఎంత గట్టిగా ఉంటుంది అంత అలా గట్టిగా వచ్చే విధంగా మీకు జున్నుని తయారు చేసి చూపిస్తాను. ఇంకెందుకండి ఆలస్యం చేయకుండా ఈ రెసిపీ ఎలా తయారు చేసేయాలో చూసేసేయండి. ఇవాళ జున్ను పాలు లేకుండా జున్ను తయారు చేసుకుందామండి. చాలా ఈజీగా ఇంట్లో తయారు చేసుకోవచ్చు. మనం మార్కెట్లో జున్ను తీసుకోవాలంటే కనుక చాలా రేట్ ఎక్కువ ఉంటుంది కదా. అలా రేట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి కొంచెం తీసుకుంటే మనకి తృప్తి అనిపించదు, తిన్న ఫీలింగ్ ఉండదు. సో అందుకోసం అని చెప్పేసి ఇన్స్టెంట్ జున్ను పౌడర్తో ఈరోజు జున్ను ప్రిపరేషన్ చూపిస్తున్నానండి. మొదటి గేదె ఈనిన తర్వాత వచ్చేటువంటి పాలు ఎంతైతే చిక్కగా ఉంటాయో ఆ పాలతో మనం జున్ను చేసుకుంటే ఎంతైతే సాఫ్ట్గా, జ్యూసీగా, అలాగే గట్టిగా ఎంతైతే బాగుంటుందో అలాంటి జున్నుని ఇవాళ మనం ఇన్స్టెంట్ జున్ను పౌడర్తో కరెక్ట్ మెజర్మెంట్తో నేను మీకు చూపిస్తానండి. దానికి ఇక్కడ నేను హాఫ్ లీటర్ చిక్కటి పాలు తీసుకున్నాను. గేదె పాలు తీసుకున్నానండి. మీరు ఆవు పాలతోనైనా చేసుకోవచ్చు, గేదె పాలతోనైనా చేసుకోవచ్చు. గేదె పాలతో చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇవి నేనేమి బాయిల్ చేయలేదండి, పచ్చి పాలే వాడుతున్నాను. దీంట్లోకి ఒక కప్పు బెల్లం తురుము వేస్తున్నానండి. బెల్లం తురుము వేసుకోండి. అలాగే ఇంకొక అరకప్పు పంచదార వేసుకోండి. చాలామంది ఉట్టి బెల్లంతో మాత్రమే చేసుకుంటారు. కొంచెం దానికి పంచదార వాడితే కనుక టేస్ట్ ఇంకా బాగుంటుందండి. ఒక కప్పు బెల్లం తీసుకుంటే దానికి ఒక అరకప్పు పంచదార తీసుకోండి. ఏదైనా సరే స్వీటు మీకు మీ రుచికి తగినంతగా, చాలామంది స్వీట్ ఎక్కువ తినే వాళ్ళు ఉంటారు, తక్కువ తినే వాళ్ళు ఉంటారు కదా. సో దాన్ని చూసుకుని అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. ఇప్పుడైతే కనుక పాలల్లో నేను బెల్లం అలాగే పంచదార వేసి ఇలా చిన్న విస్కర్తో కలిపేసుకుంటున్నాను. ఇక్కడ మనకి చిన్న చిన్నగా అంటే మనం తురుముకున్నప్పటికీ కూడా చిన్న చిన్నగా కొట్టుకున్నాం కదా బెల్లాన్ని, అదేంటంటే చిన్న చిన్న ముక్కలుగా ఉంటుంది. ఇలా పాలల్లో వేసి విస్కర్తో కలిపితే మనకు బెల్లం అంతా కూడా పాలల్లో చక్కగా కరిగిపోతుందండి. బెల్లం కరిగిపోయే వరకు ఇలా కలుపుకుంటూ ఉండండి. చూసారు కదండి, బెల్లం అంతా చక్కగా ఇలాగా కరిగిపోయింది. బెల్లం అంతా ఇలా కరిగిన తర్వాత దీంట్లోకి ఇన్స్టెంట్ జున్ను పౌడర్ వేస్తున్నానండి. ఇన్స్టెంట్ జున్ను పౌడర్ మనకి ఆన్లైన్లోని అలాగే సూపర్ మార్కెట్స్లోని ఎక్కడైనా సరే మనకి అవైలబుల్గా దొరుకుతుంది. ఇన్స్టెంట్ జున్ను పౌడర్ అంటే మనకి ఎంత ఉండదండి, కాస్ట్ కూడా తక్కువే ఉంటుంది, 100 బిలోనే ఉంటుంది. చూసుకుని మీరు ఇన్స్టెంట్ జున్ను పౌడర్ని తీసుకుంటే కనుక చాలా అంటే చాలా రుచిగా వస్తుంది. ఇప్పుడు ఆ ఇన్స్టెంట్ జున్ను పౌడర్ని నేను ఈ పాలల్లో కలుపుతున్నాను. ఫస్ట్ పాలల్లో నేను పంచదార అలాగే బెల్లం కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఇన్స్టెంట్ జున్ను పౌడర్ వేసి ఉండలు లేకుండా ఇలా కలిపేస్తున్నానండి. ఒక ప్యాకెట్కి ఒక హాఫ్ లీటరే తీసుకోండి పాలు, అంతకంటే ఎక్కువ వద్దు. లేకపోతే అంతకంటే ఎక్కువ తీసుకుంటే ఏంటంటే మనకి జున్ను టైట్గా రాదు, గట్టిగా లేకుండా మనకి లూజ్గా అయిపోతుంది. ఇక్కడ చూడండి, విస్కర్తోని ఇలా ఉండలు లేకుండా చక్కగా కలిపేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మనకి జున్ను చేసుకోవడానికి అసలు సిసలైనటువంటి ఇన్స్టెంట్ జున్ను పిండితో మనం జున్ను పాలు అనేది రెడీ చేసుకుని పెట్టుకున్నాము. ఇప్పుడు దీంట్లోకి అర చెంచా సొంటి పొడి వేసుకోండి. సొంటి పొడి ఎక్కువ వేసుకోకండి. అలాగే ఒక టీ స్పూన్ మిరియాలు వేసుకోండి. అలాగే ఒక చిన్న టీ స్పూన్ ఇలాచీ పౌడర్ అండి, యాలకుల పొడి వేసుకోండి. వేసుకుని మరొకసారి ఈ యాలకుల పొడిని అలాగే మనం వేసిన సొంటి పొడిని మిరియాల పొడిని కలిపేసుకోండి. మీకు ఇష్టం లేదు అంటే కనుక అంటే ఇలాగ కొంచెం నలక నలకల్లా పైన కనిపిస్తున్నాయి, అలా వద్దు మాకు ప్లెయిన్గా కావాలి అని చెప్పేసి అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మీరు ఇదే టైంలో మిశ్రమాన్ని అంతా తయారు చేసేసుకున్న తర్వాత వడకట్టేసుకోవచ్చండి. లేదు ఇలానే కొంచెం కనిపిస్తూ ఉంటే పలుకు పలుకుల్లా పైన కనిపిస్తూ ఉంటే బాగుంటుంది మిరియాలు అని చెప్పేసి అనుకుంటే కనుక ఇలానే మనం స్టీమ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు పాలు అయితే రెడీ అయిపోయినాయి కాబట్టి స్టీమ్ చేసుకోవడానికి చూపిస్తానండి. ఇక్కడ నేను ఒక పెద్ద కుక్కర్ తీసుకున్నానండి. దాంట్లోకి ఇది స్టాండ్, ఇడ్లీ పాత్ర ఉంటుంది కదా, ఆ స్టాండ్ పెట్టుకున్నాను. ఆ స్టాండ్ పెట్టుకుని ఒక గ్లాసున్నర వాటర్ అన్నది మనం దీంట్లోకి వేసుకోవాలి. స్టీమ్ చేసుకోవడానికి గ్లాసున్నర వాటర్ వేసుకోవాలండి. స్టాండ్ పెట్టుకోకుండా డైరెక్ట్గా పెట్టకండి, ఏదో ఒక ప్లేట్ కానీ స్టాండ్ కానీ ఏదో ఒకటి పెడితేనే బాగుంటుంది. ఇప్పుడు ఇది కొంచెం వాటర్ అన్నది హీట్ అవుతూ ఉంటుంది. మనం తయారు చేసుకునే మిశ్రమాన్ని గిన్నెలో వేసుకుని పెట్టేసుకుందాం. ఇక్కడ నేను ఒక చిన్న స్టీల్ బాక్స్ అన్నది తీసుకున్నానండి. స్టీల్ బాక్స్లోకి మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి ఈ జున్ను పాల మిశ్రమం అంతా కూడా వేసేస్తున్నాను. సగమే వేసుకోండి, ఎప్పుడైనా సరే ఫుల్గా వేసుకోవద్దు. ఎందుకంటే జున్ను మనకి అది బాయిల్ అవుతున్నప్పుడు కొంచెం మనకి ప్లేస్ ఉంటేనే కరెక్ట్గా గట్టిగా వస్తుందన్నమాట. అదే మనం పై వరకు వేసేసుకున్నాం అనుకోండి, ఉడకడానికి ఇబ్బంది అవుతూ ఉంటుంది. సో ఎప్పుడైనా సరే సగం వేసుకుని ఇప్పుడు దీని మీద మీకు నచ్చితే కొంచెం మిరియాల పొడి పైన ఇలా చల్లుకోండి, చాలా బాగుంటుంది. నాకు కొంచెం మిరియాల పొడి పైన చల్లేసుకుని మూత పెట్టేసుకుందాం. మూత పెట్టుకుని కదలకుండా దీన్ని తీసుకుని మనం ఇందాక స్టీమ్ చేసుకోవడానికి పొయ్యి మీద పెట్టాం కదండి వాటర్, దాంట్లో పెట్టేసుకుందాం. చూడండి, ఈ బాక్స్ని తీసుకుని వెళ్ళి ఈ స్టాండ్ మీద పెట్టేశాను. పెట్టేసి మీడియం ఫ్లేమ్లో మనం ఒక 30 నిమిషాల పాటు దీన్ని ఉంచితే కనుక చక్కగా ఉడికిపోతుందండి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో మంటను అడ్జస్ట్ చేసుకుని 30 నిమిషాలు దీన్ని ఉడికించుకుందాం. ఇలా ఇప్పుడు దీని మీద మూత పెట్టేస్తాను. మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో దీన్ని ఉడికించుకోవాలి. మన జున్నుని 30 నిమిషాలు అయిందండి. 30 నిమిషాల తర్వాత ఇలా ఒకసారి చాక్ పెట్టి చెక్ చేసుకోండి ఉడికిందో లేదో. ఇలా మనకి ఉండ ఉండల్లో ఉందనుకోండి ఉడకలేనట్టు, ఇలా చక్కగా పాకంగా ఉందనుకోండి చక్కగా ఉడికినట్లు అనమాట. ఇప్పుడు మనకి జున్ను అయితే పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుని దీన్ని ఫ్రిడ్జ్లోని ఒక అరగంట పాటు పెట్టుకుందాము. ఫ్రిడ్జ్ని టెంపరేచర్ హై ఫ్లేమ్లో పెట్టి అరగంట సేపు మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే కనుక చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి జున్ను. ఇప్పుడే మీరు చూసారు కదా, ఎంతో గట్టిగా వచ్చింది, అస్సలు నీరు లేకుండా వచ్చింది కదా. పాకంతో చక్కగా జున్ను అన్నది జ్యూసీ జ్యూసీగా చాలా బాగా కనిపిస్తుంది కదా. ఇప్పుడు దీన్ని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకొంచెం బాగా మనకి గట్టిగా అవుతుంది. సో ఒక హాఫ్ అన్ అవర్ పాటు దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుని అప్పుడు మనం డీమోల్డ్ చేసుకుందాం. అరగంట సేపు నేను ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకుని వచ్చాను. అరగంట తర్వాత నేను మీకు చూపిస్తున్నాను. చాలా అంటే చాలా గట్టిగా వచ్చింది చూసారా. నేను చెప్పిన మెజర్మెంట్తో చూస్తే చాలా అంటే చాలా గట్టిగా వచ్చింది. జ్యూసీ జ్యూసీగా ఉంది కదండి జున్ను. ఎంతో రుచికరమైనటువంటి జున్ను ఇంట్లో ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఈజీగా తయారు చేసుకోవచ్చు ఏంటి అని అనుకోవచ్చు. కాకపోతే ఏంటంటే మనకి జున్ను పాలు లేకపోయినా సరే ఇప్పుడు మనకి మార్కెట్లో అవైలబుల్గా జున్ను పౌడర్ ఉంటుంది కాబట్టి ఈజీగా చేసేసుకోవచ్చు. అది కూడా నేను చెప్పిన మెజర్మెంట్తో కరెక్ట్గా మీరు మెజర్ కొలుచుకుని మీరు వేసుకుంటే ఆ పాలు కానివ్వండి, దానికి తర్వాత మనం వేసినటువంటి పంచదార కానివ్వండి, బెల్లం కానివ్వండి, ప్రతిదీ కూడా మెజర్ ప్రకారంగా వేసుకుంటే కనుక ఇలా మనకి నీరు ముక్క కింద కాకుండా జున్ను టైట్గా ఇలా వస్తుంది. ఎంతో రుచికరమైనటువంటి జున్నుని మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎంజాయ్ చేయండి. అలాగే ఈ రెసిపీ నచ్చినట్లయితే కనుక ప్లీజ్ ఈ రెసిపీని మీరు లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన misan vantillu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. Thank you.